హాయ్ అండి. ఈరోజు మనం తెలంగాణలో అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా చేసుకునే బతుకమ్మ పండుగ గురించి తెలుసుకుందాం. ఈ బతుకమ్మ పండుగ తెలంగాణలో అతి ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి నుండి 9 రోజుల పాటు చేసుకుంటారు. అమావాస్య రోజు చేసుకునే బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అని ప్రారంభించి అష్టమి రోజు అనగా దసరాకి 2 రోజుల ముందు సద్దుల బతుకమ్మను చేసి ఈ బతుకమ్మ పండుగను ముగిస్తారు. ఈ బతుకమ్మను చేయడానికి మహిళలు అన్ని రకాల పూలను ఉపయోగించి చాలా బాగా జరుపుకుంటారు. ముఖ్యంగా తంగేడు పూలు, గునుగు పూలు, ముత్యాల పూలు, తామర పూలు, బంతి పూలు, చామంతి పూలు, పట్టుకుచ్చుల పూలు ఇలా చాలా రకరకాలైన పూలను ఉపయోగించి పెద్ద పెద్ద బతుకమ్మలను పేర్చుకుంటారు. బతుకమ్మలను చాలా అందంగా అలంకరిస్తారు. అయితే ఈ బతుకమ్మ పండుగ మాత్రం తెలంగాణ రాష్ట్రానికి చాలా ప్రత్యేకమైన పండుగ అనే చెప్పుకోవాలి. తెలంగాణ సంస్కృతికి నిలువెత్తు రూపం బతుకమ్మ పండుగ. తెలంగాణలోని మహిళలు రంగురంగుల బతుకమ్మలను పేర్చుకొని బతుకమ్మల చుట్టూ తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడుకుంటూ చాలా సంతోషంగా జరుపుకుంటారు. బొడ్డెమ్మతో ప్రారంభించి ఎంగిలి పూలు, సద్దుల బతుకమ్మ ఇలా దేని ప్రత్యేకత దానికి ఇస్తూ 9 రోజులు బతుకమ్మ ఆడి బతుకమ్మలను బావిలో కానీ నీటి ప్రవాహంలో కానీ నిమజ్జనం చేస్తారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తరువాత ఈ పండుగ చాలా ప్రాముఖ్యంలోకి వచ్చింది. గత 1000 సంవత్సరాలుగా బతుకమ్మను ఇక్కడి ప్రజలు తమ ఇంటి దేవతగా పూజిస్తారు. ఎన్నో చరిత్రలు, పురాణాలు మేళవిస్తారు. ఎన్నో చారిత్రక పాటలను పాడుతారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఈ బతుకమ్మ పండుగ. తెలంగాణ అస్తిత్వం బతుకమ్మలోనే ఉంటుంది. తెలంగాణ నేలపై బతుకమ్మ పండుగను శతాబ్దాలుగా జరుపుకుంటున్నారు. ఈ బతుకమ్మ సాంప్రదాయం ఎలా మొదలైందో చెప్పడానికి ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. నవాబులు, భూస్వాములు పెత్తందారీతనంలో నలిగిపోతున్న గ్రామీణ సమాజంలో మహిళలు బ్రతుకులు దుర్భరంగా ఉండేవి. వారి ఆకృత్యాలకు నలిగిపోయిన వారిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వారిని తలుచుకుంటూ తోటి మహిళలు విచారించేవారు. వారికి ప్రతీకగా పూలను పేర్చి బతుకవమ్మ లేదా బతుక అమ్మ అంటూ దీవిస్తూ పాటలు పాడేవారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో పాటలు వెనుక ఉండే మర్మం ఇదే.
ఇక బతుకమ్మ పండుగ కథా విషయానికి వస్తే, తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూటులు పరిపాలించినప్పుడు వారి వద్ద వేములవాడ చాళుక్యులు సామంతరాజులుగా ఉండేవారు. చోళులకు రాష్ట్రకూటులకు యుద్ధం జరిగినప్పుడు ఈ చాళుక్యులు రాష్ట్రకూటులకు మద్దతుగా నిలిచారు. క్రీస్తు శకం 973లో చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటులకు చివరి రాజుగా వ్యవహరించిన కర్కుడిని హతం చేసి కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని నెలకొల్పాడు. 997లో తైలపాడు మరణించడంతో అతని కుమారుడైన సత్యాశ్రాయుడు రాజపీఠాన్ని అధిష్ఠించాడు. అప్పుడు వేములవాడలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి ఆలయం ఉండేది. ఆపదల్లో ఉన్నవారికి అమ్మవారు అండగా ఉంటుందని నమ్మేవారు. సుందర చోళుడు రాష్ట్రకూటుల నుంచి ఆపద వచ్చినప్పుడు అమ్మవారు కాపాడింది అనే నమ్మకంతో రాజరాజేశ్వరికి భక్తుడుగా మారిపోయాడు. తన కుమారుడికి రాజరాజ చోళ అనే పేరును కూడా పెట్టుకున్నాడు. ఆ రాజరాజ చోళనే క్రీస్తు శకం 985 నుంచి 1014 వరకు రాజ్యాన్ని పాలించాడు అని చరిత్ర చెబుతుంది. రాజరాజ చోళ కుమారుడైన రాజేంద్ర చోళ సత్యాశ్రయపై యుద్ధానికి సేనాధిపతిగా ఉండి విజయం సాధించాడు. విజయానికి గుర్తుగా రాజేశ్వరి ఆలయాన్ని కూల్చి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇస్తాడు. తన కొడుకు ఇచ్చిన శివలింగం కోసం రాజరాజ చోళ క్రీస్తు శకం 1006 సంవత్సరంలో ఒక ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. క్రీస్తు శకం 1010లో ఆ ఆలయ నిర్మాణం పూర్తయ్యాక ఆ భారీ శివలింగాన్ని బృహదీశ్వరాలయంలో ప్రతిష్ఠించాడు. తమ రాజ్యంపై దాడి చేసి దోచుకున్న సొమ్ముతోనే బృహదీశ్వరాలయం నిర్మాణాన్ని చేపట్టినట్టు తమిళ శిలా శాసనాల్లో చోళరాజులు చెప్పారు. ఇప్పటికీ వేములవాడలోని భీమేశ్వరాలయం శివలింగానికి, బృహదీశ్వరాలయ శివలింగానికి మధ్య సారూప్యతను మనం చూడవచ్చు. వేములవాడలోని శివలింగాన్ని పార్వతీదేవి నుండి వేరు చేసి తంజావూరు తీసుకువెళ్ళినందుకు తెలంగాణ ప్రజల మనసు కలచివేసింది. బృహదమ్మ పార్వతీదేవి నుండి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని తెలంగాణ ప్రజలు చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు. అలా ప్రతి సంవత్సరం బతుకమ్మను ఆడడం ఆనవాయితీగా మార్చుకున్నారు. దాదాపు 1000 సంవత్సరాల నుండి బతుకమ్మను జరుపుకుంటున్నారు. బతుకమ్మ అనే పేరు కూడా బృహదమ్మ నుంచి వచ్చినదే. బతుకమ్మ పండుగ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగు పూలతో పేర్చి 9 రోజులు పాటలు పాడి ఆటలు ఆడి బతుకమ్మను నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతి గురించి పాటలుగా పాడుతూ బతుకమ్మ పండుగ జరుపుకుంటారు తెలంగాణ వాసులు. అంతటి చరిత్ర గల పండుగ మన బతుకమ్మ పండుగ.
అందరం బతుకమ్మ పండుగను సంతోషంగా జరుపుకోవాలని, ఆ అమ్మవారి చల్లని దీవెనలు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మరొక కథ గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.